పిల్లలు మంచి పౌరులుగా ఎదగడానికి చదువుతో పాటు వ్యాయామం కూడా ఎంతో అవసరమన్న కలెక్టర్. ఖమ్మం జిల్లా ప్రజాపరిషత్ సమావేశ మందిరంలో వ్యాయామ విద్య ఉపాధ్యాయులకు ఏర్పాటు చేసిన ఒక్కరోజు అవగాహన కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పాల్గొన్నారు. పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలకు వ్యాయామం ఎంతో అవసరమన్నారు. పిల్లలకు వ్యాయామం క్రీడల వల్ల లభిస్తుందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పిల్లలకు క్రీడలపై ఆసక్తి కలిగేలా సౌకర్యాలతో పాటు వ్యాయామ ఉపాధ్యాయుల నియామకం చేసిందన్నారు. పిల్లలను తీర్చిదిద్దడంలో వ్యాయామ ఉపాధ్యాయులు పునాది లాంటి వారన్నారు. పిల్లల్లో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి వెలికి తీయాలని కోరారు.
సో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యాయామంకి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. కారణం, మనం ప్రతిరోజు పిల్లలకు ఒకటో తరగతి సారీ 6 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఉదయం ఆ 9 గంటల నుంచి మీరు సాయంత్రం 4:30 5 గంటల వరకు మాస్టర్లు పాఠాలు చెప్తా ఉంటారు. వాళ్ళ మైండ్కి రిలాక్స్ అనేది లేదు. ఎంతసేపు చదవండి చదవండి చదవండి. ఎవరికైనా సరే పోనీ ఇంటికి వచ్చి మన అమ్మ నాన్నలు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా కొద్దిసేపు నడువురా బాబు అని చెప్తున్నామంటే వాడు రావడమే ఆలస్యం, పుస్తకాలు తీస్తావా తీయవా అని చెప్తున్నాం. సో మెంటల్గా అబ్బాయికి స్ట్రెస్ పడుతుంది. సో దానివల్ల శారీరకంగా అతను ఎదగలేకపోతున్నాడు. ఏంది ఈ రోజు ఈ టార్చర్ అని చెప్పేసి. సో దయచేసి ప్రభుత్వం మీ మీద ఒక మంచి గురుతరమైన బాధ్యతను అప్పగించింది. మీరు క్రీడాకారుల్ని తీర్చిదిద్దాలని చెప్పేసి మీకు పీఈటీలుగా పీఈడీలుగా ఒక ఆర్డర్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. సో మీరు క్రీడాకారులను తీర్చిదిద్దాలంటే నా దృష్టిలో మీరు బేస్మెంట్ లాంటి వాళ్ళు. వాళ్ళలో ఉన్న టాలెంట్ని గ్రహించాలి ఫస్ట్. అందరము కబడ్డీ ఆడతాం, కానీ దాంట్లో ఒక్కడే మాత్రం టాప్ 1 ఉంటాడు. సో సేమ్ మీరు కూడా అన్ని మీ పాఠశాలలో ఒక్కొక్క విద్యార్థికి క్రికెట్ అంటే ఇష్టం, ఖోఖో అంటే ఇష్టం, వాలీబాల్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, వాళ్ళలో ఉన్న టాలెంట్ మీరు గ్రహించి వాడిని మీరు తీర్చిదిద్దితే తప్పకుండా వాడు ఫ్యూచర్లో మంచి ఎక్సలెంట్ క్రీడాకారుడు అవుతాడు. సో ఆ బాధ్యతను మీరు తీసుకోవాలి. సో అలాంటి బాధ్యతను తీసుకోవాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను. మరొకటి, ఇప్పుడు ప్రతిరోజు మన పాఠశాలలో దయచేసి మీరు DO గారికి నేను సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి పాఠశాలలో కూడా ఈ వ్యాయామానికి ప్రియారిటీ ఇవ్వాలి. మీరు పొద్దున్న లేస్తే పాఠాలు చెప్పండి చెప్పండి, పాస్ కావాలి పాస్ కావాలి, పాస్ కావాలంటే మెంటల్గా రిలీఫ్ కావాలి పిల్లలు. మీరు ఎంతసేపు క్లాస్ గదిలో కూర్చొని పాఠాలు చెప్పడం కంటే బయట గ్రౌండ్లో కూడా కొంత ఇంటరాక్షన్ చేయండి. వ్యాయామం చేయడం వల్ల లాభం ఏంటి? మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా 6-7 గంటలు పిల్లలకు పాఠాలు చెప్తారు. బట్ ఒక్క హాఫ్ అన్ అవర్ మీరు బయటికి గ్రౌండ్లో తీసుకొచ్చేసి వానికి వ్యాయామం, కబడ్డీనో ఖోఖో చేపిస్తే మెంటల్గా రిలాక్స్ అవుతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే అది ఆటోమేటిక్గా వాని బుర్రకి ఎక్కుతుంది.
సో దయచేసి ఆ విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేయాల్సిందిగా నేను డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఈ విధంగా ఈరోజు ఈ శిక్షణ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఏమైనా చిన్న చిన్న మీకు డౌట్లు ఉంటే మన వేదిక మీద పెద్దలు చాలామంది సీనియర్ మోస్ట్ కోచెస్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి మనం సలహాలు తీసేసుకొని. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నేను ఈ జిల్లా ఖమ్మం అడిషనల్ కలెక్టర్గా వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ నేను ఒక రిక్వెస్ట్ కోరుకుంటున్నాను. ఏదైనా సరే క్రీడాకారులు అంటే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ క్రీడలు ఏదైనా జరిగినప్పుడు టాప్ 1 2 3 4 5లో ఖమ్మం జిల్లా కనబడాలి. కనబడాలంటే మీరు తప్పకుండా దానికి మీ సహకారం కావాలి. మీకు ఎటువంటి ప్రభుత్వం తరఫున కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మీకు ఏ హెల్ప్ కావాలన్నా కూడా జిల్లా కలెక్టర్ గారి దగ్గర మీ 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 వంతుగా అంటే మీతో పాటు నేను కూడా సార్ దగ్గరికి వచ్చేసి మీకు ఏ హెల్ప్ కావాలన్నా తప్పకుండా చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.